Hello all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. sriramanavami రోజు నేను శ్రీరాముడికి పెళ్ళైన తర్వాత odibiyam అయితే పోసాను. ఆ ప్రాసెస్ అంతా ఈ వ్లాగ్లో చూస్తారు మీరు అందరూ. సో అంతకంటే ముందు ఏం చేయాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే తమలపాకులతో శ్రీరామ అని రాస్తున్నాను. వన్ నాట్ ఎయిట్ తమలపాకులు తీసుకున్నాను. అది ఒక మాల చేశాను. ఆ మాల చేసి దానిపైన శ్రీరామ అని రాస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా sriramanavami శుభాకాంక్షలు. అందరూ పండుగ మంచిగా జరుపుకున్నా జరుపుకున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజైతే నేను sriramanavami స్పెషల్గా ఐదు రకాల స్వీట్స్ అయితే చేశాను. వడపప్పు, పానకం, లాప్షి, పెరగన్నం అండ్ పులిహోర. ఈ ఐదు రకాల స్వీట్స్ అయితే చేశాను. ఇప్పుడు దేవునికి అయితే odibiyam పోసి నైవేద్యం అయితే పెడతాను. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనా? Bye friends. అలా తమలపాకుల పైన శ్రీరామ అని రాస్తాను. సో అలా రాసి నేనైతే మాల కుచ్చి శ్రీరాముడికి అయితే వేస్తాను. ఇక్కడ మేము odibiyam అయితే స్టార్ట్ చేసాం కలపడం. ఆ రోజంతా నాకు చాలా హెక్టిక్గా ఉండే, ఎందుకంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నాకు ఫుల్ వర్క్ ఉండే. ఎందుకంటే మార్నింగ్ అంతా నేను వంట చేశాను, ఐదు రకాల స్వీట్స్ చేశాను. ఆ వ్లాగ్ కూడా ముందు అప్లోడ్ చేశాను, మీరు ఎవరైనా చూడకపోతే చూడండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఆ వ్లాగ్ కూడా చూసేయండి. sriramanavami రోజు నేను ఐదు రకాల prasadalu అయితే చేసుకున్నా, ఆ వ్లాగ్ కూడా చూసేయండి. సో ఇక్కడ మేమైతే odibiyam అయితే స్టార్ట్ చేసాము. వంట అయిన తర్వాత ఇలా తమలపాకు మాల కుచ్చుకున్న తర్వాత నేను odibiyam అయితే కలపడం స్టార్ట్ చేసాం. గల్లీలో ఒక ఫైవ్ మెంబర్స్ని అలా పిలిచి odibiyam అయితే కలిపి కలుపుకున్నాను. ఒడిబియ్యంలో నేనైతే బియ్యం కుడుకలు, ఐదు కుడుకలు, ఒడి సామాను అన్నీ తెచ్చుకుంటాను. దానితో పాటు గాజులు, చీర, రాముడికి చిన్న పంచ టైప్ అది, అండ్ బొట్టు, తిలకం తిలకమును అండ్ గాజులు, కాటిక, అద్దం, దువ్వెన ఇవన్నీ అయితే పెడతాను ప్రతిసారి ఒడిబియ్యంలో. odibiyam పోసేటప్పుడు ఇవన్నీ నేను తప్పకుండా పాటిస్తాను. సో ఎందుకంటే మనం ఎలా రెడీ అవుతామో అమ్మవారికి కూడా అలా అన్నీ సమర్పిస్తే చాలా మంచిదంట. నాకు తెలిసినంత వరకు నేనైతే చేస్తాను. తర్వాత నేను రాముడికైతే ఆ మాల వేసేసాను. అండ్ ఇక్కడ ఆంజనేయుని
నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తండ సంభూతం తం నమామి శనేశ్వరం. అర్ధకారి మహావీర్యం చంద్రాదిత్యమర్ధకం సీతాగర్భ సంభూతం తం రాహు ప్రణమామి. పృష్ఠవర్ధనం గ్రహ నక్షత్రాజా పీడా తస్కరాగ్ని సమత్వ దాసర్మాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే కేంద్రవే రాఘవే నమో నమః. శ్రీ మహానవగ్రహ దేవతాభ్యో నమః. ఓం సూర్యారిష్ట సంప్రాప్తే సూర్య పూజాంచ కార్య సూర్య ధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడోపశాంతే. చంద్రారిష్ట సంప్రాప్తే చంద్ర పూజాంచ కార్య చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి. మనోపీడోపశాంతే.
నేను ఆంజనేయుని కూడా లెవెన్ తమలపాకులతో మాల కుచ్చి దానిపైన కూడా శ్రీరామ అని రాసి ఆంజనేయుని కూడా వేశాను. సో అక్కడ పెళ్ళి అయితే చే అయిపోయింది, ఆల్మోస్ట్ పెళ్ళి అయితే జరిగింది. జరిగిన తర్వాత నేను ఇలా odibiyam అయితే పోయడం స్టార్ట్ చేశాను దేవుడికి. సో ఇలా ఐదు కుడకలతో బియ్యంతో అండ్ అన్ని చీర, పంచ అండ్ అమ్మవారికి గాజులు, సీతమ్మల సీ సీతమ్మ వారికి గాజులు అండ్ తిలకాలు, కాటిక, దువ్వెన అండ్ అద్దము ఇవన్నీ పెట్టి నేనైతే odibiyam అయితే పోసాను. నేను ఫస్ట్ పోసాను, నాది odibiyam కాబట్టి. ఆ తర్వాత ఒక ఇంకొక ఫోర్ మెంబర్స్ అలా పోసారు గల్లీలో. సో ఇలా odibiyam అయితే ప్రతిసారి నేను sriramanavamiకి odibiyam తప్పకుండా పోస్తాను. odibiyam పోసిన తర్వాత నేను రాముల వారి చుట్టూ ఒక లెవెన్ ప్రదక్షిణాలు అలా చేసేసి, అండ్ నేను చేసుకొచ్చిన ప్రసాదం లాప్షి ఉంది కదా, సో అది కిలో చేశాను నేను లాప్షి ప్రసాదము. ఎందుకంటే గుడిలో అందరికీ పంచుదాం, మా గల్లీలో అందరికీ పంచుదాం అని చెప్పేసి నేను ఒక కిలో లాప్షి అయితే చేశాను. సో ఆ లాప్షి కూడా అందరికీ పంచుతున్నాను ఇక్కడ. నాకు ఇలా చేయడం వలన చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ మనసుకు ఏదో తెలియని హ్యాపీ అండ్ ఆనందం కూడా కలుగుతుంది ఇలా చేయడం వలన. అందుకే ప్రతిసారి ఇది తప్పకుండా చేస్తాను నేను. odibiyam మాత్రం కంపల్సరీగా పోస్తాము. అండ్ ఈసారి ఇలా లాప్షి కూడా అందరికీ పెట్టాము మేము స్వీట్. సో మిగతా పులిహోర అవన్నీ మేమేం పెట్టలేదు, కానీ ఇవన్నీ ఇవైతే లాప్షి అయితే పంచాను నేను. సో ఇక మేము డిన్నర్ అయితే చేసేసాము. పులిహోర, పెరుగన్నం ఇవన్నీ ఉన్నాయి కదా, సో అవే డిన్నర్ అయితే చేసేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో sriramanavami నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు అనుకోవచ్చు మీ హస్బెండ్ ఏరని చెప్పేసి. మా హస్బెండ్ అయితే వర్క్లో ఉన్నాడండి. సో తను రాలేదు. మేము నా పిల్లలు ఇద్దరమే ఇలా టెంపుల్కి వచ్చి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. తను చాలా బిజీ కదా, రాడు టైంకి. సో అందుకే లాస్ట్కి వచ్చిన తర్వాత దేవుడికి అయితే మొక్కుకున్నాడు. సో ప్రసాదం అయితే తీసుకున్నాడు. ఇంట్లో మేమందరం కలిసి భోజనం అయితే చేసేసాము. చేసుకున్న ప్రసాదాలన్నీ తినేసాము. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకున్నాము. ఎందుకంటే ఇంత బాగా రెడీ అయినప్పుడు ఫొటోస్ అండ్ వీడియోస్ కంపల్సరీ కదా. సో అలా ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఎంజాయ్ అయితే చేస్తాం. చూసారా నా odibiyam ఎలా ఉన్నాయి. అండ్ దేవుడికి prasadalu కూడా పెట్టేశాను. కింద చూడండి, నేను చేసిన prasadalu కూడా పెట్టేశాను. అండ్ odibiyam కూడా నావి అలానే ఉన్నాయి. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel and don't forget to press the bell icon for more updates. Thank you. Bye bye. Have a nice day.